హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి చూసారా ఆకుకూర ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి, ఇది బచ్చల కూర అండి. బచ్చల కూర ఇప్పుడు హార్వెస్ట్ చేస్తామండి. పప్పులో వేసుకుంటాక ఎంత ఫ్రెష్గా ఉందో చూసారా. ఎండాకాలం కూడాను ఎంత బాగుందో. బచ్చల కూర మాత్రం బాగా వస్తుందండి. లేత కూర చూసారా, పప్పులో వేస్తే అలా కరిగిపోద్దండి, అంత బాగుంది లేతగా. ఆకాకు తీస్తున్నాను, మళ్ళీ సిగురు వస్తుంది అన్నమాట. చాలా బాగుందండి లేతగా. చెట్టు బచ్చలు అన్నమాట ఇది. ఎంత గుబురుగా ఉందో చూడండి. ఇక్కడ కనీసం ఒక 5-6 మొక్కలు ఉన్నాయండి, అందువల్ల గుబురుగా ఉందన్నమాట. ఒకే మొక్క అయితే ఇంత ఒత్తుగా ఉండదన్నమాట. చూసారా, లేతగా ఇలా తెంపగానే తెగుతుంది, అంత బాగుందన్నమాట. ముదురుదైతే ఇది ఇలా తెంపగానే తెగదండి. చూసారా ఆకు ఎంత బాగుందో ఫ్రెష్గా. చెట్టు బచ్చలు అన్నమాట ఇది. తీగ బచ్చలు కూడా ఉందండి. మొన్న మాత్రం మొదలు కట్ చేశానండి. కట్ చేస్తే మళ్ళీ సిగురు వచ్చింది, అందువల్ల లేతగా బాగుంది. దగ్గరగా కట్ చేశాను, మళ్ళీ వచ్చేసింది ఆకు. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో, కింద వరకు ఆలబడిపోయింది. రేపు పప్పులో వేసుకోవచ్చని హార్వెస్ట్ చేస్తున్నానండి. ఇలాగ ఆకుకూర మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా కోసుకొని హార్వెస్ట్ చేసుకొని పప్పులో వేసుకోవచ్చండి ఫ్రెష్గా. ఆకాకు తీస్తండి, బాగా మనకి మళ్ళీ సిగురు, కొత్త సిగురు వచ్చి లేతగా ఉంటుంది అన్నమాట. దగ్గరగా కూడా కట్ చేసుకోవచ్చు.
చూడండి ఆకు ఎంత బాగుందో. పెద్ద పెద్ద ఆకు వచ్చిందండి చూడండి. అడుగున ఉన్నాయి పెద్ద ఆకులు, బలంగా వచ్చింది. ఎరువు వేసాను అనమాట. ఆకు కట్ చేసాక దగ్గరగా హార్వెస్ట్ చేశానండి. దగ్గరగా అది ప్రూనింగ్ చేసినట్టు చేశాను ఆకు కోసుకుంటాకే. అప్పుడు ఎరువు కొంచెం ఎరువు ఇలా జల్లాను అన్నమాట. అందువల్ల మళ్ళీ ఆకు ఫ్రెష్గా లేతగా వచ్చింది. మనం ఎప్పుడు ఆకుకూర హార్వెస్ట్ చేసినా దగ్గరగా కట్ చేసుకున్నప్పుడు ఎరువు వేయాలండి. ఎరువు వేస్తే ఆకు బాగా వస్తుంది, నైట్రోజన్ ఉంటుంది కదా ఎరువులో, బాగా వస్తుంది అన్నమాట. ఎంత ఆకు వచ్చిందో చూసారా? ఇలాగ ఆకుకూర ఫ్రెష్గా మనం మిద్దె తోటలో హార్వెస్ట్ చేసుకోవచ్చండి. ఆకుకూర మాత్రం బయట కొనుక్కోకూడదు. చిన్న 50 రూపాయల టబ్లో వేసుకుంటే చాలండి. అన్ని రకాల ఆకుకూరలు మనం మిద్దె తోటలోనే పెంచుకోవచ్చు. మేము మిద్దె తోట మొదలెట్టిన నుండి ఆకుకూర కొనలేదండి. ఏదో ఒక ఆకుకూర వస్తుంది వారం వారం, 2 రోజులకు ఒకసారి పప్పులో వేసుకుంటాం. బచ్చల కూర ఒకసారి, పాలకూర ఒకసారి అలా. ఇదిగోండి పాలకూర మాత్రం కొంచెం పాడైంది, ఎండాకాలం కదా, ఎండకి మొత్తం దగ్గరగా కట్ చేసి పడేస్తాను. పడేస్తే మళ్ళీ కొత్త చిగుళ్ళు వచ్చి బాగుంటుంది. పాలకూర మాత్రం ఎక్కువ ఎదిగింది కానీ ఆకు బాగాలేదు ఎండకి. ఈ పొన్నగంటి కూర మాత్రం బాగానే ఉంది చూడండి. ఇది కూడా ఎండకి అలాగ అయిపోయిందండి, వేడికి. దగ్గరగా కట్ చేస్తే మళ్ళీ కొత్త చిగుళ్ళు వస్తే బలంగా ఉంటుంది అన్నమాట. చిన్న ఆకు అయింది ఎండకి.
చాలండి బచ్చల కూర. మనకి ఎక్కువ హార్వెస్ట్ చేసినా ఎక్కువైపోద్ది, అందువల్ల ఇంకా ఆఫ్ చేస్తున్నాను. ఉందిగా నాకు కొయ్యట్లేదు. చూసారు కదండి ఆకుకూర హార్వెస్ట్, బచ్చల కూర హార్వెస్ట్ అన్నమాట. ఆకు మాత్రం చాలా పెద్ద పెద్ద ఆకులు వచ్చినాయి చూడండి. చూసారు కదండి బచ్చల కూర హార్వెస్ట్ ఇవాళ. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ పెట్టండి. Thank you.